డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా చెన్నూర్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బుధవారం మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ యువజన నాయకులు చెన్నూరి శ్రీధర్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాతగా భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత కీర్తి శిఖరం డాక్టర్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. సామాజిక న్యాయం కోసం జరిగే సమరశీల పోరాటాలపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. దేశ సామాజిక వ్యవస్థ ఆధారంగా నిరుపమాన అధ్యయనంతో జాతీయోద్యమ ప్రజల ఆకాంక్షల్ని ప్రతిబింబించే రాజ్యాంగాన్ని అందించాడు. అంబేద్కర్ సేవలు, ఆలోచనలు మానవ మర్యాద కోసం, అంతరాలేని సమాజం కోసం, దోపిడీ పీడనలు లేని వ్యవస్థ నిర్మాణం కోసమని ఈ సందర్భంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ యువజన కాంగ్రెస్ నాయకులు చెన్నూరి శ్రీధర్, చెన్నూరి మహేష్, ఇతర నాయకులు పాల్గొని అంబేద్కర్ కి ఘనంగా నివాళులర్పించారు.
Doctor B R Ambedkar. Johar doctor B R Ambedkar. Johar doctor B R Ambedkar. Ambedkar ఆశయాలు. అంబేద్కర్.
ఓకే.